Hi viewers, HYDRA ఇప్పుడు ఈ పేరు వింటే తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాదు, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చలు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు వణిగిపోతున్నారు. ఎవరురా అంటే కాలువ పక్కన కట్టుకున్న వాళ్ళు కానీ, చెరువు పక్కన కట్టుకున్న వాళ్ళు కానీ వీళ్ళు. ఇప్పుడు ఈ HYDRAకి సంబంధించి భయపడి ఒక ఆమె ఆత్మహత్య చేసుకుంది. నిజమెంత అబద్ధం ఎంత? HYDRAకి భయపడా, పక్కన వాళ్ళు ఎవరైనా ఆమెను భయపెట్టారా, లేదా ఎవరైనా చంపేశారా? అది HighCourt సీరియస్ అయింది. ఎందుకు సీరియస్ అయింది? తర్వాత అసలు ఈ HYDRA చేస్తుంది కరెక్టా కాదా? ఇవన్నీ సింపుల్గా వీడియోలో మాట్లాడు. ఫస్ట్ వన్, కూకట్పల్లి యాదవ కాలనీకి చెందినటువంటి బుచ్చమ్మ అనే ఆమె, ఏజ్డ్ 55+, 50+ పెద్ద ఆమె. కూతురు ముగ్గురున్నారు, పెళ్లి లేని వాళ్ళకి కొన్ని ఇల్లుని కట్నంగా అన్నట్టుగా ఇచ్చున్నారు. అవి ఎక్కడున్నాయి? కూకట్పల్లి నల్ల చెరువుకి నీరుపై ఉన్నాయి. జనాలు ఏం చేశారు చూడండి. జనాలు అన్న వాళ్ళు ఎంత మూర్ఖంగా ఉంటారో, ఫూలిష్గా ఉంటారో చూడండి. వాళ్ళని పట్టించుకుంటా పోతా ఉంటే ఇక మన జీవితం సంకన ఆగటం, ఇదిగో అర్ధంతరం పాపం ఇలా చనిపోవటం. Ranganath గారు చాలా క్లియర్గా చెప్పున్నారు, ఎవరైతే చనిపోయి ఉన్నారో ఆమెకి సంబంధించినటువంటి వాళ్ళ పిల్లల ఇల్లులు ఉన్నాయి కదా, అవి మేము చెక్ చేసాం. చెరువు పక్కన ఉన్న మాట వాస్తవం, అంటే దగ్గరలో ఉన్నాయి, బట్ అవి ఫుల్ ట్యాంక్ లెవెల్లో లేవు. సో వాటిని కూల్చే అవకాశం లేదు. అయితే మేము కూలుస్తారు, మీ పిల్లలు కట్నంగా ఇచ్చినవి అవి, ఇంకేముంది వాళ్ళు వచ్చి మీ మీద పడతారా, అది ఇది రకరకాల పాపమని గత కొద్ది రోజులుగా అల్లలాడిస్తున్నారంట. చనిపోయినటువంటి ఆమె యొక్క కూతుళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే చెప్పారు, మేము వచ్చి ఏమీ చేసింది ఏమీ లేదు, మేము ఆమెను ఏం అడగలేదు మమ్మని, బట్ బయట వాళ్ళే మమ్మల్ని ఆ రకంగా భయపెట్టారు, దాంతో ఇంకేం చేయాలి, తర్వాత డబ్బులు అడిగినా మళ్ళీ పిల్లలకి ఏదైనా ఇవ్వాలని ఎలా ఏంటని భయపడిపోయి ఆ రకం చేసుకుంది, అయ్యో అని చెప్పి అది బోరుని ఏడుస్తున్నారు. ఎగ్జాక్ట్గా Ranganath సైతం ఇదే చెప్తున్నారు. సో దయచేసి హైదరాబాద్ కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడన్నా కాలువల పక్కనో చెరువుల పక్కనో ఇల్లు కనుక ఉంటే మీకు హైదరాబాద్లో వచ్చి నోటీసులు ఇస్తారు, కూల్ చేస్తారు అన్న భ్రమల్లో మీరు ఉండకండి. ఏదైనా ఉంటే వాళ్ళు నోటీస్ ఇస్తారు, అప్పుడు మీరు జాగ్రత్త పడండి. ఓకే, తర్వాత ఈ అమీన్పూర్ ఏరియాలో ఒక బిల్డింగ్ లాంటిది కూల్చారు. దానికి సంబంధించి ఆల్రెడీ కోర్టులో ఇష్యూ ఉందంట. ఆల్రెడీ కోర్టులో ఇష్యూ ఉంది, జడ్జిమెంట్ రాకుండా మీరు ఎలా కూల్చారు? ముందు మీరు కోర్టుకు రండి. అండ్ హడ్డావుడిగా అసలు ఎందుకు కూలుస్తున్నారు, మీరు అసలు మీరు ఏం చేస్తున్నారు, మీకు తెలుస్తే మీరు ఏం చేస్తున్నారు అంటూ కోర్టు అక్షంతలు అయితే వేసిన మాట నిజం. దాని Ranganath గారు రేపు మండే రోజు అటెండ్ కావాల్సి ఉంటుంది, వర్చువల్గానే లేదా డైరెక్ట్గానే ఇంకా చూడాలి. సో కోర్టు ఇప్పుడు ఏమంది, ఆగా మేఘల మీద కూల్చాల్సిన అవసరం ఏంటి, అసలు టైం కూడా ఇవ్వరా, అండ్ కోర్టులో కేసులు ఉంటే చూసుకోరా పట్టించుకోరా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. బట్ రియాలిటీ ఏంటి, Ranganath గారు కానీ మన HYDRA కూల్చివేతలు చేసిన సందర్భంలో నాగార్జున అన్కన్వెన్షన్ సెంటర్ అప్పుడు కూడా నేను చెప్పింది ఇదే. యాజ్ పర్ సుప్రీంకోర్టు ప్రకారం గతంలో తీర్పులు ఏం చెప్పున్నాయంటే, రోడ్లు, రైల్వే, నీటిపారుదల ఈ మూడింటికి సంబంధించి అడ్డు అన్న విధంగా ఎక్కడ కట్టడాలు కనుక ఉంటే దాన్ని తీసి అవతల పడేయచ్చు. ఎవరి గురించి కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, నోటీస్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు Ranganath చేస్తున్నది ఏంటి, HYDRA చేస్తున్నది ఏంటి, Revanth Reddy గవర్నమెంట్ చేస్తున్నది ఏంటి? కూల్చివేతలు ఎక్కడైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నవి, బఫర్ జోన్లో ఉన్నవి, అంటే నీటికి సంబంధించి ఇబ్బందులనే ఉన్నవి. అయితే ఇక్కడ నేను మానవత్వంతో నేను అన్నది ఏంటంటే, నా ఫేస్బుక్లో పెట్టినా, రేవంత్ అన్న ధర్మం కాదన్న, నాయకకి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చేస్తా, ఓకే, అది కన్వెన్షన్ సెంటర్ వ్యాపారం. బట్ ఇప్పుడు మీరు ఏవైతే కూల్చుతున్నారో సామాన్యులు ఉన్నటువంటి స్థలాలు అవి, ఇళ్ళు అవి, కనీసం నోటీస్ ఇచ్చింది లేదు, ముందుగా ఇంటిమేషన్ ఇచ్చింది లేదు. అలా అన్నప్పుడు లేదు మేము ఇచ్చామని అంటున్నారు, సరే ఇచ్చారని అనుకుందాం. వాళ్ళు అప్పుడప్పుడు ఉన్న పరంగా ఎక్కడికి వెళ్తారు? మొన్న కృష్ణారెడ్డిపేట ఈ పటాన్ చెరువు దగ్గర నా ఫ్రెండ్ ఉన్నారు, సాఫ్ట్వేర్లో చేస్తారు తను. ఆమెను అడుగున్నాను, ఏంటి ఇలా మీ ఏరంటే, నిజం శివ ఘోరం అసలు, పాపం వాళ్ళు రోడ్డు మీద పడి అల్లాడిపోతున్నారు. ఇప్పుడు ఒక ఆమె అయితే వచ్చిన అధికారి కాళ్ళు పట్టుకుంది పాపం, ఆయన కనికరించలేదు, పడేశారు. అసలు ఏం చేస్తున్నారు అన్న, ఏం లేదు వస్తున్నారు, ఇంటూ మార్క్ పెట్టేస్తున్నారు, అంటే దాన్ని కూల్ చేస్తాను అర్థం, అందులో సామాన్లు ఏమైనా ఉంటే మనం తీసేసుకోవాలి, అది కూడా వాళ్ళు ఇచ్చిన టైంలోపు. ఇంకా లేదంటే సామాన్లు కూడా మొత్తం కూల్ చేస్తున్నారు అన్న. కాదు మరి ఆ బిల్డర్లు ఏమే ఏడున్నారు శివ కొడుకులు వాళ్ళు లేరు అని చెప్పేసి వెళ్ళి ఎడ్యుకేట్ కోపం పాపం తట్టుకోలేకపోయాను. ఎక్కడున్నారు శివ కొడుకులు వాళ్ళు ఎటో లేటు వెళ్ళిపోయారు, ప్రజలు అల్లాడుతున్నారని చెప్పేసి చెప్పింది. నిజమే పాపం అది. నేను ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ ఏంటి, రేవంత్ అన్న ముందు అసలు ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసినాడు ఎవడు? గవర్నమెంట్. అందులో లేఅవుట్లు వేయడానికి పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్. అండ్ ఆ లేఅవుట్లో అమ్మకాలు జరుపుతున్న మూమెంట్లో కొనుక్కున్నారు, దాని రిజిస్ట్రేషన్ ఎవరు? మరలా గవర్నమెంట్. తర్వాత ఆ కొనుక్కున్న వాళ్ళు వచ్చేసి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వెళ్దాం అనుకున్నారు, బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ చేసినవారు గవర్నమెంట్. అంత అయిన తర్వాత అందులోకి వెళ్దాము అనుకున్నప్పుడు లేదా వెళ్ళినప్పుడు ఆ తర్వాత వచ్చి కూల్చుతుంది మీరయ్యా, మళ్ళీ గవర్నమెంట్. కొనుక్కున్నాడు బలైపోతున్నాడు, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు, బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు, మధ్యలో బిల్డరు, రియల్ ఎస్టేట్ లేఅవుట్ వేసినాడు, వీళ్ళంతా ఎటు వెళ్ళిపోయారు? వాళ్ళ దగ్గర నుంచి మీరు డబ్బులు వసూలు చేసి ఎండ్ యూజర్ అయినటువంటి ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తికో ఇల్లు కొనుక్కునే వ్యక్తికి మీరు డబ్బులు ఇప్పించి అప్పుడు మీరు దాన్ని పడేయండి. అలా కాకుండా ఆగమేఘాలే పడేసుకుంటా పోతూ ఉంటే ఏమైపోవాలి వాళ్ళు? నేను రేవంత్ రెడ్డి గారి విషయంలో ఎన్నో సందర్భాలు చాలా పాజిటివ్గా, ఇప్పుడు కూడా పాజిటివ్గానే ఉంటున్నా. ఏ రకంగా ఇప్పటికైనా వాళ్ళు ఆలోచించి ఆ వేలు అడుగులు వేస్తారని. జస్ట్ ఇందాక క్రాస్ చెక్ చేస్తే Ranganath గారు కూడా నాకు తెలిసిన మిత్రులు చాలా క్లోజ్ అయినా వాళ్ళు కూడా ఇదే చెప్పారట, ఇక మీదట కాంట్రవర్సీలు కాకుండా జాగ్రత్తగా అన్ని క్రాస్ చెక్ చేసుకుని ముందుగానే నోటీసులు ఇచ్చి సామాన్లు ఉన్నటువంటి తీసుకునేలా చేసి ఆ తర్వాత కూల్చుదామని డిసైడ్ ఉన్నారట. ఇక బీఆర్ఎస్ వాళ్ళు సబితా ఇంద్రారెడ్డి ఆమె ఏమంటుంది, కొడంగల్లో రేవంత్ రెడ్డి ఉన్న ఇల్లు ఉందే అది ఏకంగా చెరువులోనే కట్టాడు, కూల్చాలంటే ముందు దాన్ని కూల్చాలని చెప్పేసి ఆమె అంటుంది. ఇక హైదరాబాద్ కానీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే బుల్డోజర్లు వస్తున్నాయి కూల్చుతున్నారంటే ఆ బుల్డోజర్ల కన్నా ముందు మేము వస్తాం, మీరు ధైర్యంగా ఉండండి వీళ్ళు చెప్తున్నారు. ఇక మూసీ పరివాహక ప్రాంతాల్లో ఆల్రెడీ సర్వే చేస్తున్నారు అండ్ ఎక్కడికక్కడ డేటా తీసుకుంటున్నారు. ఏ రకంగా ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతాలు దాదాపు కొన్ని వేల ఇళ్ళు ఉన్నాయి. అందులో నాకు తెలిసి అత్యధికంగా ముస్లింలువే ఉంటాయి, ఎందుకంటే పాత బస్తీ త్రూనే అది వస్తుంది ఎక్కువగా. ఇలా ఉన్నప్పుడు అందులో పిల్లలు ఉంటారు కదా, పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు, ఎందుకు పిల్లలు ఏం చదువుతున్నారు, ఎక్కడ చదువుతున్నారు, డీటెయిల్స్ ఎందుకు కావాలి? ఇప్పుడు ఆ మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ఇల్లు కూల్చేస్తారు. వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, దాదాపు 15,000 16,000 ఇల్లు డబుల్ బెడ్రూమ్లు రెడీ చేస్తారు, అవి ఇస్తామని చెప్పున్నారు. సరే ఆడకు పంపించారు అనుకుందాం, అక్కడ నీరుబండి స్కూల్లో జాయిన్ అవ్వాలి కదా, అప్పుడు ఇబ్బంది లేకుండా ముందుగానే డీటెయిల్స్ మొత్తం తీసుకుంటున్నారు. ఇక చాలామంది అంటున్నట్టుగా ఓవైసీకి సంబంధించి కానీ ముస్లింకి సంబంధించి కానీ ఏటి జోలికి పోవట్లేదు రేవంత్ సర్కారు, వీళ్ళు భయపడుతున్నారు అని అంటున్నారు. బట్ రంగనాథ్ గారు చాలా క్లియర్గా చెప్పున్నారు, మేము ఎవరిదైనా కానీ అది అక్రమ కట్టడం అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉందన్న, బఫర్ జోన్లో ఉంది అన్న మేము కూల్చుతామని అన్నారు. యాక్చువల్గా సెపరేట్గా వీడియో ఇద్దాం అనుకున్నా, బట్ ఇందులోనే ఇస్తున్నా. సంగారెడ్డి దగ్గర కొండాపురం అనే గ్రామం, అక్కడ మల్కాపురం ఓ చెరువు. ఎంత ఘోరం అంటే చెరువులో ఏకంగా ఇల్లు కట్టాడు. ఆ చెరువుకి వెళ్తానికి ఏంటో తెలుసా, బయట ఒడ్డు నుంచి మెట్లు పెట్టాడు పైనుంచి. వీకెండ్స్లోనో ఎప్పుడైనా వస్తారట. ఎవరు అంటే సికింద్రాబాద్ హైదరాబాద్ చెందిన వాళ్ళు అట. మరి ఇన్నాళ్ళు ఆ చెరువులో ఇల్లు ఎలా ఉందో దానికి పర్మిషన్ ఎవడు ఇచ్చాడో తెలియటం. సో ఇలా కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు అధికారులతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ, అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ దొరికిన కాడికి దొరికినట్టుగా దోచుకున్నటువంటి వాళ్ళలో అత్యధికం ఉంది తెలంగాణ వాళ్ళే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇంకా ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఆంధ్రోళ్ళ పేరు పట్టుకొచ్చి హడావుడి చేద్దామని చూస్తే తెలంగాణ వాళ్ళు చూస్తూ ఊరుకోరు, అది తెలుసుకోవాలి. అండ్ HYDRA కమిషనర్ రంగనాథ్ కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళు కూడా ఏమంటున్నారంటే ప్రాంతీయతత్వం రేకెత్తించే విధంగా ఎవరైనా హడావుడి చేస్తే ఊరుకోము, అండ్ మేము చేస్తున్నది ఏదైతే ఉందో అన్ని క్రాస్ చెక్ చేసి చేస్తాను అంటున్నారు. బట్ నేను మరలా చెప్తున్నా, దండం పెట్టి మరీ చెప్తున్నా, దయచేసి ఇల్లు కొనుక్కున్న వాళ్ళు కానీ ఆ ఇళ్లలో ఉంటున్న వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వారి ఇల్లు మీరు పడేయాలనుకున్నప్పుడు ముందుగా వాళ్ళ కాంపన్సేషన్ ఇవ్వండి. ఎవరి నుంచి ఇస్తారు అది? రిజిస్ట్రేషన్ చేయించిన వాళ్ళ దగ్గర నుంచి, సర్వే చేసిన వాళ్ళ దగ్గర నుంచి, బిల్డర్ దగ్గర నుంచి, ఆ ప్లాట్లు వేసినటువంటి రియల్ ఎస్టేట్ దగ్గర పర్సన్ నుంచి, ఈ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చినటువంటి మున్సిపల్ ఆఫీసర్ల నుంచి, వీళ్ళందరి నుంచి డబ్బులు వసూలు చేయించి వాళ్ళకి డబ్బులు ఇప్పించి అప్పుడు వాళ్ళని పంపించాలి. అంతే తప్ప అకస్మాత్తుగా అలా చేయటం అంటే మాత్రం కరెక్ట్ కాదు సార్. నాకైతే మొన్న ఒక ఆమెను చూసి, ఒక అతను చూసి కళ్ళలో నీళ్ళు తిరిగాయి. పాపం ఆయన చెప్పాడండి, పెద్ద ఆయన పాపం మిడిల్ క్లాస్ అతను, రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్నామయ్యా, నిన్నే గృహప్రవేశం చేస్తే చూడండి మామిడాకులు ఇంకా అలాగే ఉన్నాయి అన్నట్లు. నిజంగా ఇంత ఘోరం అనిపించింది. ఇకనైనా హైదరాబాద్ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే గుర్తుంది, దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా సరే మీరు ఏదైనా కొంటున్నప్పుడు జాగ్రత్తగా ముందు వెనక మొత్తం క్రాస్ చెక్ చేసుకోండి, బ్లైండ్గా మాత్రం కొనకండి. It's my sincere request. ఇక రేపు HighCourt ఏం చెప్పింది ఏంటి సోమవారం చూద్దాం. అండ్ రంగనాథ్ కానీ ఇటు రేవంత్ రెడ్డి కానీ వీళ్ళైతే చాలా క్లారిటీగానే ఉన్నారు. ఇక మీదట ఎవరు కూడా మన వల్ల బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు. అండ్ ఏదైనా సరే చట్ట ప్రకారం ఉన్నప్పుడు చాలా పద్ధతిగా క్లారిటీగా వెళ్దాం వాళ్ళు ఉన్నారు. So let's hope for the best. మీలో చాలామంది కింద కామెంట్స్ పెట్టి అడుగున్నారు, మీరు HYDRA గురించి ఇవ్వట్లేదు ఏంటి, ఇవ్వట్లేదు ఏంటి అని. నాకంటూ ఒక అఫీషియల్ వేలో మేజర్ అప్డేట్ వస్తే ఇవ్వాలి కదా, అలా ఇప్పుడు HighCourt ఉంది నాకు అక్కడ, అందుకు ఇవన్నీ చెక్ చేసి ఒక్క వీడియోలో నేను ఇచ్చాను. ఇలా ఈ రేంజ్లో ఇచ్చినటువంటి ఒక జర్నలిస్ట్ ఎవరైనా ఉంటే హ్యాపీగా వాళ్ళ పేరు కూడా కింద చెప్తే నేను సంతోషిస్తాను.